Raviteja bad time continue అవుతోంది. భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన మాస్ జాతర కూడా బాక్స్ ఆఫీస్ వద్ద దారుణంగా నిరాశపరిచింది. మాస్ జాతర movie కి భాను భోగవరపు దర్శకత్వం వహించాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ నిర్మించారు. పెద్ద బ్యానర్ నిర్మించిన సినిమా కావడం, టీజర్ ట్రైలర్ ఆకట్టుకోకపోవడంతో మాస్ జాతరతో raviteja హిట్ కొట్టడం ఖాయమని అభిమానులు భావించారు. కానీ అవుట్డేటెడ్ కాన్సెప్ట్ కారణంగా పట్టుమని వారం కూడా థియేటర్లో నిలవలేదు. ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో రిలీజ్ అయిన ఈ movie ఇప్పటి వరకు అతి కష్టంగా యాభై శాతం వరకు రికవరీ సాధించింది. నిర్మాతలకు మాస్ జాతర movie భారీగానే నష్టాలను తెచ్చిపెట్టే అవకాశం కనిపిస్తోంది. మాస్ జాతర రిజల్ట్ తో సంబంధం లేకుండా raviteja ఫుల్ బిజీగా ఉన్నాడు. నాలుగు సినిమాలు చేస్తున్నాడు. వరుస డిజాస్టర్లతో రెమ్యూనరేషన్ విషయంలో raviteja ఓ కీలక నిర్ణయం తీసుకున్నాడట. మొన్నటి వరకు ఒక్కో సినిమాకు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటూ వచ్చాడు raviteja. మాస్ ఆడియన్స్ లో ravitejaకు ఉన్న ఇమేజ్ కారణంగా థియేట్రికల్, ఓటీటీ, శాటిలైట్ బిజినెస్లు బాగానే జరగడంతో నిర్మాతలకు కూడా mass maharaja డిమాండ్ చేసినంత రెమ్యూనరేషన్ ఇస్తూ వచ్చారు. రెమ్యూనరేషన్ విషయంలో raviteja కూడా మొన్నటి వరకు తగ్గలేదు. మాస్ జాతర రిజల్ట్ తో సీన్ మొత్తం మారిపోయింది. కిషోర్ తిరుమల movie తో పాటు శివ నిర్మాణ సినిమాల కోసం raviteja రెమ్యూనరేషన్ తీసుకోవడం లేదట. రెమ్యూనరేషన్ బేసిస్ లో కాకుండా ప్రాఫిట్ షేరింగ్ విధానంలో సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యారట. కేవలం అడ్వాన్స్ మాత్రమే నిర్మాతల దగ్గర నుంచి తీసుకున్న raviteja సినిమా రిలీజ్ అయిన లాభాలు వస్తేనే రెమ్యూనరేషన్ ఇవ్వమని నిర్మాతలకు చెప్తున్నాడట. ఈ ప్లానింగ్ గనుక సక్సెస్ అయితే తదుపరి సినిమాల విషయంలో ఇదే రూట్ ను ఫాలో అవ్వాలని mass maharaja నిర్ణయించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. మహేష్ బాబుతో పాటు మరికొంతమంది tollywood హీరోలు ప్రాఫిట్ షేరింగ్ విధానంలో సినిమాలు చేశారు. raviteja కిషోర్ తిరుమల కాంబినేషన్ లో తెరకెక్కుతున్న movie షూటింగ్ తుది దశకు చేరుకుంది. ఫన్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ movie కి భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే టైటిల్ ఖరారు చేసినట్లు సమాచారం. ఈ movie లో ఆషికా రంగనాథ్, కేతికా శర్మ హీరోయిన్లుగా నటిస్తున్నారు. డింపుల్ హయాతి స్పెషల్ సాంగ్ చేస్తున్నట్లు సమాచారం. సంక్రాంతికి ఈ movie రిలీజ్ కాబోతోంది. మ్యాడ్ ఫేమ్ కళ్యాణ్ శంకర్ తో raviteja ఓ సినిమా ఫిక్స్ అయింది. నవీన్ పొలిశెట్టితో మల్టీ స్టారర్ చేయబోతున్నాడు. raviteja విశ్వంబర డైరెక్టర్ వశిష్ఠ మల్లిడి కాంబినేషన్ లో ఓ సైన్స్ ఫిక్షన్ సినిమా రాబోతోంది.